నమస్తే, KSKTV న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ కు నివాళులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆర్ఎస్ రోడ్లో గల సుభాష్ చంద్రబోస్ విగ్రహం వద్ద జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షుడు పి వెంకట్రామరెడ్డి ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా బోస్ కమిటీ సభ్యులతో కలిసి నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దేశభక్తిని కలిగి ఉండాలని, శాస్త్రీయ సమాజం కోసం ముందు ఉండాలని కోరారు. మూఢనమ్మకాల రహిత సమాజం కోసం కృషి చేయాలని తెలిపారు. స్వాతంత్ర సమరయోధులు, ఆజాద్ హిందూ ఫౌజ్ వ్యవస్థాపకులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ఆ మహనీయుని సేవలను స్మరిస్తూ ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రంగన్న, మండల అధ్యక్షులు రామాంజనేయులు, కోశాధికారి సీతానంద, శ్రీధర్ గౌడ్, దేశాయి నాగరాజు, గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు విజయ్ భాస్కర్, గైడ్ రమేష్, జన విజ్ఞాన వేదిక నాయకులు సుకూర్, నాగయ్య, కృష్ణ మరియు విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం సుభాష్ చంద్రబోస్ విగ్రహం వద్ద మెట్ల మార్గం ఏర్పాటు చేసిన రైల్వే అధికారులకు, మున్సిపాలిటీ వారికి కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ, ముఖ్యంగా జన విజ్ఞాన వేదిక సభ్యులకు, విద్యార్థులకు అందరికీ కూడా శుభోదయం. నేతాజీ గురించి చెప్పాలంటే ఆయన పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడవ తేదీన కటక్లో జన్మించినాడు. ఆయన చాలా ఉన్నత కుటుంబంలో జన్మించినాడు. తర్వాత ఉన్నత
మరి వారు పోరాడారు. ఆ స్వతంత్రం ఏదైతే లక్ష్యంతో పోరాడారో ఆ లక్ష్యాలు నేడు నెరవేరడం లేదు. ఆ లక్ష్యాల సాధన కోసం మనం విద్యార్థులుగా, ఉపాధ్యాయులుగా మనం కృషి చేయాలి. అదేవిధంగా రాజకీయ నాయకులు ఈనాడు పరిస్థితి చాలా అన్యాయంగా అయిపోయింది. ఎక్కడ చూసినా అవినీతి, మరి బంధుప్రీతి ఇవే ఎక్కువగా కనపడుతున్నాయి. సామాన్య ప్రజలకు న్యాయం దక్కడం లేదు. కాబట్టి మరి ఆనాడే ఆయన సుభాష్ చంద్రబోస్ గారు సామాన్య ప్రజల కోసం పోరాడినాడు. ఆయన ఆశయాలను మనం లక్ష్యంగా చేసుకుని వాటి సాధన కోసం మనమంతా కృషి చేయాలి. ఆ విధంగా అందరూ పాటుపడాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన జన విజ్ఞాన వేదిక నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అమర్ హై సుభాష్ చంద్రబోస్, అమర్ హై సుభాష్ చంద్రబోస్, సాధిస్తాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను, సాధిద్దాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను, అమర్ హై నేతాజీ.
చేసి పోరాటం చేయడం జరిగింది. మరి ఆయన భారత కాంగ్రెస్ పార్టీలో కూడా పనిచేశాడు, అధ్యక్షుడిగా ఎంపికైనాడు. కానీ వారి విధానాలు నచ్చక వారితో విభేదించి మరి ఫార్వర్డ్ బ్లాక్ అనే ఒక పార్టీని స్థాపించాడు. అలాగే ఆజాద్ హింద్ ఫౌజ్ ఒక సైన్యాన్ని స్థాపించి ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్ సైన్యాన్ని తీసుకొని మరి ఆ బర్మా దేశం నుంచి భారతదేశంలోకి మరి భారతదేశం అప్పుడు బ్రిటిష్ వాళ్ళు తరిమి కొట్టాలని చెప్పేసి ఆయుధాలు సేకరించి ఆయన అక్కడి నుంచి మార్చ్ పాస్ట్ చేస్తూ రావడంతో బ్రిటిష్ వాళ్ళు భయపడిపోయి భారతదేశానికి మరి స్వతంత్రం ఇవ్వాలి.
ఉండే నాటి దినాల్ని మైమరిపించే విధంగా ఈ రైల్వే అధికారులు ఏర్పాటు చేశారు. వీరందరికీ కూడా మున్సిపాలిటీ అధికారులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విజ్ఞాన వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you one and all. నాయకులు గౌరవనీయులు దేశాయి నాగరాజ్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈనాటి ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన రామోజీ సార్ గారికి, జిల్లా అధ్యక్షులు వెంకటరావుడు సార్ గారికి, శ్రీధర్ గౌడ్ గారు మరియు రమేష్ గారు, విజయభాస్కర్ గారు, నాగయ్య, సీతారాం సార్, ఇక్కడ నుంచి అందరికీ శుభాభివందనాలు, విద్యార్థులకు ఆశీస్సులు. ముఖ్యంగా ఈరోజు సుభాష్ చంద్రబో చంద్రబోస్ నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి కష్టపడి ఈ విగ్రహానికి మనం, ఎందుకంటే ఇంతకుముందు ఈ సౌకర్యాలు లేవు, ఇంతటి సౌకర్యాలు ఏర్పాటు చేసిన వాళ్ళకి మనం ముందు ధన్యవాదాలు తెలియజేయాలి.
లేవు. రైల్వే రైల్వే అధికారులు,
నేను రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నాను, చాలా కష్టపడిన రైల్వే అధికారులు. నిన్న నైట్ నేను ఎయిట్ నైన్ వరకు పోయినా కూడా వర్క్ చేస్తున్నారు.
అలాగే మన భారత విజయభాస్కర్ అన్న.
దాంట్లో మన విజయభాస్కర్ గారి పాత్ర కూడా చాలా ముఖ్యం. మనం ఎంత చేసినా, ఎందుకంటే ముందు దీని ముందు ఉన్న కష్టాన్ని మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఇంత మంచి సెంటర్లో హైవేలో దీనికి కావాల్సిన సదుపాయాలన్నీ కలిగించారు. ఏదేమైనా ఇప్పుడు మన మిత్రుడు రమేష్ గారు చెప్పినట్లు చరిత్ర అనేది కనుమరుగవుతుంది. పిల్లలకు చాలా మందికి స్వాతంత్ర సమరయోధులు అంటే రెండు మూడు పేర్లు చెప్తారు, చాలా మంది పేర్లు రావు. కాబట్టి ఉపాధ్యాయులైన మనం కూడా విద్యార్థులకు ఇటువంటి వారి యొక్క గొప్పతనాన్ని, వారు దేశానికి చేసిన సేవ గురించి కనీసం ఒక పది నిమిషాలైనా విద్యార్థులతో పంచుకుని వీరి జ్ఞాపకాలను వారు కూడా వారి యొక్క వారిని ఆదర్శంగా తీసుకుని ముందుకు పయనించి దేశాభివృద్ధిలో పాటుపడడానికి ఉపాధ్యాయుల మేము కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకంగా.
సహకరించుకొని సుభాష్ చంద్రబోస్ గురించి మన చరిత్ర ఉపన్యాసకులు, గుత్తికోట గైడు, జన విజ్ఞాన వేదిక సీనియర్ నాయకులైనటువంటి రమేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం.
ఈ రోజుల్లో చరిత్ర అనేది కనుమరుగవుతోంది. అదేవిధంగా నేటి ఈ యొక్క బాల బాలికలు అయితేనేమి ఇప్పుడు జరుగుతున్నటువంటి మన ఫెస్టివల్స్ అంటే పండుగలు కావచ్చు, అదేవిధంగా జరుగుతున్నటువంటి చిన్న చిన్న ఫంక్షన్లకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. చరిత్రకారులకి అదేవిధంగా చరిత్రకారుల యొక్క జీవిత చరిత్రను నేటి యొక్క బాల బాలికలకు ఈ విధంగా తెలియజేయాలని, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా నూట ఇరవై ఎనిమిదవ నేతాజీ సుభాష్ చంద్రబోస్ సందర్భంగా ఆయన యొక్క స్వాతంత్ర పోరాటంలో ఎంతో మంది మహనీయులు పోరాటం చేశారు. అందులో భాగంగా సుభాష్ చంద్రబోస్ గారికి ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర ఉంది. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క సైనికుల్ని స్వతంత్రం గురించి, స్వతంత్ర ఉద్యమం గురించి ప్రేరేపించి వారి యొక్క చైతన్యం తీసుకొచ్చినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్ అని మనం చెప్పొచ్చు. అదేవిధంగా ఆయన కొన్ని ఈ యొక్క కమిటీలను అంటే సైనిక కమిటీలను హిందూ ఫౌజ్ అనేటువంటి ఈ యొక్క కమిటీలుగా ఏర్పాటు చేసి ఈ యొక్క ఇతర దేశాల మీద ఎలా దండెత్తాలి, ఎలా ఈ యొక్క ఇతర ఆ శత్రువుల్ని ఎలా మనం పోరాటం చేయాలనేటువంటి ఈ యొక్క సూత్రాలను కూడా ఆయన ప్రేరేపించి ఈ యొక్క స్వతంత్ర ఉద్యమంలో ఈ యొక్క కీలక పాత్ర పోషించాడని చెప్పి మనము ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you sir.
Collector ఉద్యోగంతో సమానమైంది అది. మరి సివిల్ ఉద్యోగం చేస్తూ ఆయన దాన్ని రాజీనామా చేసి స్వాతంత్రోద్యమంలో ఆయన మొట్టమొదటి జాతీయ
సందర్భంగా జన విజ్ఞాన వేదిక నాయకులు, గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శ్రీ విజయభాస్కర్ చౌదరి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. పెద్దలందరూ, ఉపాధ్యాయులందరూ సుభాష్ చంద్రబోస్ గారి గౌరవ విషయాలన్నీ తెలియజేశారు. ఇక్కడ చిన్నపిల్లలు, హాస్టల్ పిల్లలంతా ఉన్నారు. వీరు కూడా కాబోయే దేశానికి భావి పౌరులు. అలాగే మన గుత్తికోట ప్రాంతంలో ఇలాంటి విగ్రహాలు ఇంకా చాలా చాలా రావాలి. కానీ విగ్రహం పెట్టేది ఒకటి ఒక పెద్ద విషయం కాదు. దాన్ని సంరక్షించుకునే విషయాన్ని దిశగా ప్రభుత్వాలు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి, ప్రజలైతేనేమి, విద్యార్థులు అయితేనేమి అందరూ కృషి చేయాలి. ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులకు గుత్తి ప్రాంతంలో ఈ చుట్టుపక్కల అంతా చాలా పర్యాటక కేంద్రాలు చూసే ఎక్కడెక్కడ నుంచి వస్తుంటారు. కానీ ఇక్కడ పెద్ద కూడలు అనమాట. ఇక్కడ నుంచి కసాపురం రోడ్డు, ఇక్కడ నుంచి మంత్రాలయం రోడ్డు, అలాగే ఇక్కడ నుంచి శ్రీశైలం రోడ్డు అన్ని కలుస్తాయన్నమాట. ఇలాంటి కూడలిని రోడ్డు రోడ్డు కాకుండా దీన్ని ఫెన్సింగ్ వేసి ఒక పార్కు టైప్ లో వేయవలసిందిగా ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులకు, గుత్తికోట ప్రజలందరి తరఫున, జన విజ్ఞాన తరఫున, జన విజ్ఞాన వేదిక తరఫున మేము దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది పెద్దలు, అలాగే రాజకీయ నాయకులు, అలాగే ఈ యొక్క అధికారులు, రైల్వే అధికారులకి ఈ సందర్భంగా ఈ యొక్క అద్భుతమైన వర్క్ను చేసినందుకు వారికి ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ సందర్భంగా రైల్వే అధికారులకు ఇంకా ఇంకా గుత్తిలో ఏం చేయాలి, వారి యొక్క ప్రస్థానాన్ని కొనసాగించాలని ఈ సందర్భంగా వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జన విజ్ఞాన వేదిక సభ్యులందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you one and half all.
ఏర్పాటు చేయడంలో మన అనగాందెడ్డికి చెందినటువంటి ఓబయ్య గారి యొక్క కుటుంబ సభ్యులకు కూడా మేము ఈ సందర్భంగా ఆనందంతో కూడా, ఎందుకంటే ఒక విగ్రహాన్ని ఎంతో దేశభక్తి ఉండి విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో ఆ ఓబయ్య గారి కుటుంబము చేసినటువంటి త్యాగము కూడా మరవరానివి. అలాగే రైల్వే అధికారులు నిన్నటి దినము మొన్నటి దినము కష్టపడి మెట్ల మార్గాన్ని.